హాయ్ హలో అండి, welcome to Chenchaiah Vlogs. ఈరోజు మన వ్లాగ్ ఏందిరా అంటే, <clears throat> నేను మా ఊరు నుంచి బయలుదేరాను అనమాట బెంగళూరుకి. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే టైం మనకి 2-3 అయిందనమాట. 3 అయినా కరెక్ట్గా చెప్తాను, 3:08 అయింది ఇప్పుడు టైము. 3:08 చూసుకోవచ్చు. సో ఆల్మోస్ట్ మనకి ఒక 280 తిరుపతి నుంచి నేను స్టార్ట్ అయ్యి వెంకటగిరి నుంచి 1 అవర్ అయితే అయిపోయింది. 3:08 అంటే మనం బెంగళూరు హైవే ఎక్కడానికి 3:20 అలా అనుకోవచ్చు. ఆల్మోస్ట్ మనకి 3-4 అవర్స్ పడుతుంది అనమాట ఎలాగైనా సరే. మధ్యలో మనం బ్రేక్స్ కావుతాం కాబట్టి. సో చూడాలి మనకి ఎన్ని గంటలకు రీచ్ అవుతాము అని. సో జర్నీ అయితే సేఫ్గా జరగాలని నేను కోరుకుంటున్నాను. సో మీ అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను ఇంకో విషయం కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మనదైతే ఛానల్ మానిటైజేషన్ ఆఫ్ మానిటైజేషన్ అయింది. చాలా హ్యాపీగా ఉందన్నమాట నాకు. ఇవాళ 2 డేస్ అయిందండి మానిటైజేషన్ అయ్యి, ఫ్రైడే అయింది. ఇప్పుడే మనం బెంగళూరు హైవే అయితే ఎక్కడం జరిగిందనమాట. తిరుపతిని అయితే క్రాస్ చేసేసాము. మీరు చూసుకోవచ్చు కొండలు అయితే ఎలా ఉన్నాయో, పొగ మంచుతో కప్పుకుపోయి ఉన్నాయన్నమాట. సో కొంచెం మంచులాగా అనిపిస్తుంది దూరం నుంచి చూసుకోవచ్చు. సైక్లోన్ ఉంది కదా, సో ఆ సైక్లోన్ ఎఫెక్ట్ వల్ల మనకి 200 ట్రిప్స్ అయితే ఇస్తారనమాట. సో ఒక్కొక్క టోల్ ప్లాజాకి ఒక్కో ట్రిప్ లెక్క అనమాట. సో 200 ట్రిప్స్ మనం 1 ఇయర్లో యూజ్ చేసుకోవచ్చు. ఒకేసారి 200 ట్రిప్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనము 3000 రూపీస్ అనేది రీఛార్జ్ చేసుకోవచ్చు అనమాట. సో అలాగ సెటప్ చేస్తున్నారు. సో నాకైతే ఆ 3000 యాప్ ద్వారా చేసుకునేది అయితే బెస్ట్ అని చెప్పుకోవచ్చు అనమాట. రెగ్యులర్గా ట్రావెల్ చేసే వాళ్ళకి యూస్ఫుల్. చూసుకోవచ్చు ఇటు సైడు కొండల్లో మనకు దగ్గరగానే ఉన్నాయి కానీ సంథింగ్ పొగ మంచులాగా అనిపిస్తుంది. ఇటు సైడ్ కొండలు కూడా చూసుకోవచ్చు. ఇప్పుడు దగ్గరకు వచ్చిన తర్వాత కొంచెం క్లారిటీగా కనిపిస్తుంది అనమాట. ఇంతకు ముందు అయితే అంత క్లారిటీ లేదు. ఇవన్నీ చంద్రగిరి దగ్గర ఉండే కొండలు అనమాట. ఇవి చూసుకోవచ్చు మీరు, చంద్రగిరి దగ్గర ఉండే కొండలు చాలా దగ్గరగా క్లోజ్డ్గా కనిపిస్తూ ఉంటాయి. అలాగే మీరు ఇక్కడ మనకి ఎదురుగా ఉండే కొండలు కూడా ఈ మంచు వల్ల ఏమో కానీ అంత క్లారిటీ కనపడట్లేదు ఇక్కడ కూడా రైట్ సైడ్లో. అంతలోనే మనం తిరుపతి టోల్ ప్లాజా దగ్గరకైతే వచ్చేయడం జరిగింది. ఆల్మోస్ట్ తిరుపతి హైవే ఎక్కిన తర్వాత ఒక 30 కిలోమీటర్లకి మనకి ఫస్ట్ టోల్ ప్లాజా వస్తుంది అనమాట. దీని తర్వాత మనకి చిత్తూరు దాటిన తర్వాత ఇంకో టోల్ ప్లాజా వస్తుంది. తర్వాత మనకి నంగ్లీ వస్తుంది. టోల్ ప్లాజా దాటాక ఇక్కడ మామూలుగా సైడ్లో స్క్రాచెస్ రిమూవల్ వాళ్ళు ఉంటారన్నమాట. వాళ్ళు ఉంటారేమో, కొంచెం బండికి స్క్రాచెస్ ఉన్నాయి, అవి రిమూవ్ చేసుకుందామని అనుకున్నాను. బట్ వాళ్ళైతే లేరు ఇప్పుడు. అంటే ఒక్కోసారి ఉంటారు, ఒక్కోసారి ఉండరు అనమాట. సో ప్రజెంట్ అయితే లేరు.
ఇంకా మనం ఇంటికి వెళ్ళి అవి మనమే క్లీన్ చేసుకోవాల్సిందే, తప్పదు, అంతేగా. ప్రజెంట్ మీరు చూసుకోవచ్చు, ఈ రివర్ దాటగానే బహుదా నది రివర్ అనమాట. ఇది బహుదా నది. ఇక్కడ మీరు లెఫ్ట్ సైడ్ లో చూసుకోవచ్చు, మీకు కాణిపాకం బోర్డు కూడా కనిపిస్తుంది కదా. ఇక్కడ మనం ఇట్లాగే లెఫ్ట్ టర్న్ ఎత్తుకుని వెళ్తే సైడ్కి వెళ్దామంటే మనం కింద నుంచి రైట్ ఎత్తుకున్నామంటే మనం డైరెక్ట్గా కాణిపాకం వెళ్ళిపోవచ్చు. ఇది డైరెక్ట్ రోడ్ అనమాట. మీకు చూశాను కూడా కదా, బోటింగ్ కూడా ఉంది కాణిపాకంకి. అలాగే నేను ఎప్పుడు వచ్చినా సరే నాకు ఈ రెండు కొండల మధ్యలో వీళ్ళు ఈ రోడ్డు వేసేదని మాత్రం నాకు ఎంత కష్టపడ్డారు అని అనిపిస్తూ ఉంటది. ఇదొక రోడ్డు, మళ్ళీ మనం ఇక్కడ కూడా ఇంకొంచెం ఇప్పుడు మీకు కనిపించేది ఇది బహుదా రివరు. బోటింగ్ కూడా కనిపిస్తుంది చూడండి, బహుదా రివరు. ఈ రివర్ పైన ఈ వంతెన ఉందన్నమాట. ఈ వంతెన కొంచెం ముందెళ్ళిన తర్వాత లెఫ్ట్ ఎత్తుకుంటే అట్లా కూడా మనం కాణిపాకం చేరుకోవచ్చు. అక్కడ ఒక లెఫ్ట్, ఇక్కడ ఒక లెఫ్ట్, సర్వీస్ రోడ్డు లెఫ్ట్ ఎత్తుకుంటే మనం కాణిపాకం వెళ్ళిపోవచ్చు. ఈ రోడ్లోనే 2 వేస్ ఉన్నాయన్నమాట. అక్కడ ఒక లెఫ్ట్ ఎత్తుకోవచ్చు, ఇక్కడ కూడా రెండు కొండల ముందర ఒక లెఫ్ట్, ఈ లెఫ్ట్ ఎత్తుకుంటే కూడా రైట్ ఎత్తుకొని ఫ్లైఓవర్ కింద వెళ్ళిపోతే మనం డైరెక్ట్ కాణిపాకం వెళ్ళిపోవచ్చు అనమాట. మనం ఇప్పుడే ఈ రెండు కొండలను అయితే క్రాస్ చేయడం జరుగుతూ ఉంది. ఈ కొండ ఇప్పుడే మనం చిత్తూరు క్రాస్ అయ్యి బెంగళూరు హైవే ఎక్కామన్నమాట. చిత్తూరు బెంగళూరు హైవే ఇదైతే మీరు చూసుకోవచ్చు. 2 లైన్, కొంచెం బిజీ రోడ్ అనమాట. మనం తిరుపతి బెంగళూరు రోడ్ అంత స్పీడ్ మనం ఇక్కడ వెళ్ళలేము, కొంచెం కంట్రోల్గానే వెళ్ళాలి. 2 ఇటు సైడ్ 2 లైన్, అటు సైడ్ 2 లైన్ కాబట్టి. సో మన ఇక్కడ నుంచి ఒక 2.5 అవర్ పడుతుంది. నెక్స్ట్ వచ్చి మనకి చిత్తూరు దాటంగానే బంగారుపేట, పలమనేరు, నంగ్లి, ముల్బాగలు, తర్వాత హొస్కోటే. ఆల్మోస్ట్ 117. ఇప్పుడే మనం చిత్తూరు దాటిన తర్వాత ఉన్న toll plaza, Mahasamudram toll plaza దగ్గర ఉన్నాము. ఇక్కడైతే చాలా స్లోగా ఉన్నారబ్బా, ఇదైతే చాలా స్లోగా ఉంది సిస్టమ్ అయితే. చూడండి, ఇప్పుడే వచ్చాం, చాలా స్లో. చూసుకోవచ్చు, ఇంకా లేదు. మీరు చూసుకోవచ్చు, మనకి బోర్డులో కూడా మెన్షన్ చేస్తున్నారు, బెంగళూరు వచ్చి 163 కిలోమీటర్స్ ఉందన్నమాట ఇక్కడ నుంచి. ఆల్మోస్ట్ 163 అంటే మనకి ఇంటి దగ్గరకి 150 150 ఉంటుంది, అంటే 148 అలా. మీరు చూసుకోవచ్చు, ఇది మొగిలి అనే ఒక ఊరు అన్నమాట. ఇక్కడ మొగిలీశ్వర స్వామి అంటే శివయ్యకు సంబంధించిన ఒక అవతారం. మొగిలి దేవరకొండ అనే ఒక ఊరు, మొగిలీశ్వర స్వామి ఇక్కడ ఫేమస్ టెంపుల్ అన్నమాట. ఇక్కడ నుంచి మనకి ఘాట్ రోడ్ అనేది స్టార్ట్ అవుతుంది, పలమనేరు ఘాట్ రోడ్డు. మొత్తం మనకి అటవీ ప్రాంతం అన్నమాట. ఇక్కడ ఒక్కోసారి ఏనుగులు, పులులు, జింకలు అవి కూడా వెళ్తూ ఉంటాయి. సో మనం ఇక్కడ కేర్ఫుల్గా వెళ్ళాలి వెళ్ళేటప్పుడు. మొత్తం ఘాట్ రోడ్ ఇది. ఘాట్ రోడ్ అయితే మనం దాటేయడం జరిగింది. పలమనేరుకు వచ్చేసాము. చూసుకోవచ్చు, ఇప్పుడు ఈవినింగ్ టైం కదా, ఇప్పుడే సన్ సెట్ అవుతా ఉంది. టైం మీరు చూసుకోవచ్చు, మనం ఆల్మోస్ట్ ఆంధ్రప్రదేశ్ బార్డర్ దాటేసి కర్ణాటకలోకి ఎంటర్ అయిపోయాం అనమాట. ఇది నంగ్లీ టోల్ ప్లాజా. ఇక్కడ నుంచి మనకి మొత్తం కర్ణాటక బార్డర్ అనమాట. ఇది దాటంగానే ఇప్పుడు మన నంగ్లీ, దీని తర్వాత మనకి ముల్బాగల, నెక్స్ట్ హొస్కోటే, 3 ఉన్నాయి. చూడాలి ఎంత టైం పడుతుందో. మాటల్లోనే మనం ముల్బాగల టోల్ ప్లాజా దగ్గరకు వచ్చేసాం అనమాట. సో ఇది క్రాస్ అవ్వంగానే మనకి నెక్స్ట్ వచ్చేది హొస్కోట టోల్ ప్లాజా. మీరు చూసుకోవచ్చు, ముల్బాగల టోల్ ప్లాజాకి వచ్చేసాం. నెక్స్ట్ మంది హొస్కోట. ఇది అయిపోగానే ఇప్పుడే క్రాస్ అవుతా ఉన్నాము. నెక్స్ట్ వచ్చి మనం హొస్కోట అనమాట. ఇంకొకటే ఉంది. చూస్తాం ఇప్పుడు ఎంత స్పీడ్గా లేస్తుందో. హోప్ తొందరగా లేయాలని అనుకుంటున్నాను. ఓకే, ఓపెన్ అయిపోయింది గేటు. పర్లేదు, స్పీడ్గానే వచ్చేసాం అనమాట. సో నెక్స్ట్ మనకి వచ్చి హొస్కోటే. ఇక్కడ నుంచి ఒక 70 ఉంటుంది అనుకుంటా, ఒక 60-70 కిలోమీటర్స్ ఉంటుంది. ఇదొకటే టోల్ ప్లాజా ఉండేది ఇంకా బెంగళూరుకి. క్లైమేట్ కూడా నాకు తెలిసి ఈవినింగ్ అయిపోయింది. క్లైమేట్ అంతా కూడా చల్లగా అయిపోయింది, చలి ఎక్కువగా ఉందన్నమాట. ఇప్పుడే మనం హొస్కోట టోల్ ప్లాజాకి అయితే రావడం జరిగింది. సో మామూలుగా లేదనమాట క్రౌడ్ అయితే. ఆల్వేస్ మీకు తెలుసు కదా, హొస్కోట అనేది బిజీ టోల్ ప్లాజా అనమాట, బెంగళూరు సిటీలో ఉంటుంది కాబట్టి. సో వచ్చేసామండి మనం. ఇంకెక్కడి నుంచి మనకి ఒక 10-15 కిలోమీటర్లో మన ఇంటికి కూడా చేరుకోవచ్చు. సో ఇదే అండి మన వ్లాగు. తిరిగి మనం నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాము. అంతవరకు సెలవు. ఇట్లు మీ Chenchaiah vlogs signing off. Take care. Bye bye.